Hi friends, welcome to Ramya Vestige channel అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము భువనగిరికి మీటింగ్ పోతున్నాం ఫ్రెండ్స్, హోమ్ మీటింగ్ చేయడానికి. అందుకోసం షూట్ చేశాను అండి. ఇట్లా హోమ్ మీటింగ్స్ ఇదివరకు చాలా చేశాము, కాకపోతే ఎప్పుడు షూట్ చేయాలి అనే ఆలోచన ఎక్కువగా రాలేదు. కానీ ఇక మీదటి నుంచి హోమ్ మీటింగ్స్ చేసినా కూడా చిన్న చిన్న వ్లాగ్స్ షేర్ చేయాలి అనేసి ఇలా షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ 11, 11:30కి నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా 12 వరకు బస్ స్టాండ్కి వచ్చేసాము అండి. ఆర్ఎల్ నగర్ అక్క వాళ్ళు ఉండేది, నేను ఉండేదేమో శ్రీనివాస్ నగర్ కాలనీ, తెలుసు కదా మీ అందరికీ. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. నేను, జయక్క, వసంతక్క ముగ్గురం కలిసి ఇప్పుడు భువనగిరి టీచర్స్ కాలనీకి వెళ్తున్నాము అండి. నేను బస్సులో జర్నీ చేయడం వెస్టీజ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి, ఐడి తీసుకున్నప్పటి నుంచి మెల్లిమెల్లిగా స్టార్ట్ చేశాను అండి. చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు కూడా బస్సులో తిరగడం అక్కలతో పాటు. ఇంకా కానీ ఇంకా కొన్ని కొన్ని బస్సులు ఎక్కడికి వెళ్తా ఏంటి తెలియదు అండి. ఫస్ట్ మేము గట్కేసరి వచ్చేసాము. ఆర్ఎల్ నగర్ నుంచి ఘట్కేసర్ నుంచి బీబీ నగర్ వచ్చేసామండి. ఇక్కడ బీబీ నగర్ నుంచి ఇంకా అటు భువనగిరి వెళ్ళి బస్సులు దొరుకుతాయి అనేసి వసంతక్క చెప్పింది. వసంతక్కది తర్వాత జయక్క వాళ్ళది ఇటు సైడ్ ఆలేరు జనగాం సైడే ఉంటుంది అన్నట్టు. నాకైతే ఇటు సైడ్ తిరగడం కొత్త కొత్త అండి. ఇక్కడ బీబీ నగర్లో మళ్ళీ బస్ ఎక్కితే టీచర్స్ కాలనీ దాకా మళ్ళీ బస్సులోనే వచ్చాము. టీచర్స్ కాలనీ రావాలి అంటే చాలా టైం పడుతుందంట. అక్కడ మెయిన్ రోడ్ మీద దిగి నడుచుకుంటూ వస్తున్నామండి. చాలా దూరం ఉంది. ఇక్కడ లోపలికి ఆటోలు కూడా వెళ్తాయి అని చెప్పారు, కానీ మేము వచ్చేటప్పుడు మాకు ఆటోలు ఎక్కడా కూడా కనిపించలేదు. అందుకోసం మేము ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము అండి. నా బ్యాగు నేను పట్టుకున్నాను, జయక్క బ్యాగు. బ్యాగులో ఏమున్నాయంటే కొన్ని ప్రొడక్ట్స్ డెమో చూపించడానికి తీసుకెళ్తామండి హోమ్ మీటింగ్ చేసినప్పుడు. అంటే హోమ్ నీడ్స్లో కొన్ని, తర్వాత హెల్త్ సప్లిమెంట్స్ కొన్ని కొన్ని మెయిన్గా యూజ్ అయ్యేటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తీసుకెళ్తామన్నట్టు బ్యాగ్లో. దాదాపు 1 అవర్ సేపు నేను డెమో కంప్లీట్గా చెప్పేశాను అందరికీ కూడా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఫోటో దిగుతున్నామండి. ఇక్కడ టీచర్స్ కాలనీ భువనగిరి ఇది. ఇంకా వీళ్ళందరూ నేను చెప్పింది ఓపికగా విన్నారు. అండ్ క్లారిటీ ఇవ్వడం మాత్రం మా బాధ్యత అండి వెస్టీజ్ గురించి. ఆ క్లారిటీ ఇచ్చేసాము. ఇచ్చేసి వెళ్దాము అనుకునేసరికి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కువసేపు పడుతుందో లేదో కూడా తెలియదు, కానీ మేము ఇక్కడ ఒక 10 మినిట్స్ ఉన్నాము అండి. వర్షం తగ్గేంత వరకు ఇక్కడనే ఉన్నాము అన్నట్టు. మళ్ళీ అక్కడ ఆటో ఎక్కేసి వస్తూ ఉన్నాము. భువనగిరి బస్ స్టాండ్ దాకా వచ్చేసామండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ బస్ ఎక్కుదామంటే ఫుల్ వర్షం ఇక్కడ. ఈ రోజు మేము మీటింగ్కి ఇట్లా రావడం ఏంటో తెలియదు, కానీ స్పెషల్గా వర్షం అయితే కంటిన్యూగా కొడుతుంది.
వెస్టీజ్ చాలామంది లేడీస్ మాలాగే ఒక గ్రూప్ లాగా అందరూ కలిసి చేసుకుంటున్నారు. మేము కూడా అలాగే చేసుకుందామనేసి మెంటల్గా మొత్తం ఫిక్స్ అయిపోయి క్లారిటీ తీసుకొని వెస్టీజ్ బిజినెస్ గురించి, ముఖ్యంగా నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ గురించి క్లారిటీగా తెలుసుకొని జాయిన్ అయ్యి ఇంకా ఇలా హోమ్ మీటింగ్స్ మేమే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఘట్కేసర్ బస్సు ఎక్కేసాము. ఘట్కేసర్ దిగి ఇంటికి వెళ్ళాలి అండి. సింపుల్గా ఈ వ్లాగ్ అయితే ఇలా షేర్ చేశాను అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.